అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో జరుపుకునే పండుగల్లో దసరా చాలా ప్రముఖమైన పండుగగా చెప్పుకోవచ్చు. అన్ని పండుగలను ఒక్క రోజుకు చేసుకుంటే ఈ పండుగను 9 రోజుల పాటు చేసుకుంటారు. దీన్నే శరన్నవరాత్రులు అని కూడా పిలుస్తారు. ఈ శరన్నవరాత్రులలో Durgadevi విభిన్నమైన అవతారాలలో భక్తులతో పూజలు అందుకోవటం జరుగుతుంది. 2024 సంవత్సరము అక్టోబర్ 3వ తేదీ నుంచి ఈ శరన్నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ 13వ తేదీ Vijayadasami తో ముగుస్తాయి. ఈ శరన్నవరాత్రులలో ఏ రోజు అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టినట్లయితే ఎలాంటి మంచి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో చూసే ముందు ఓం Durgadevi నమః అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా శరన్నవరాత్రులలో అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. Navarathrulu మొదలైన తర్వాత మొదటి 3 రోజులు పార్వతీదేవిని, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవిని, చివరి 3 రోజులలో సరస్వతీదేవిని పూజించడం జరుగుతుంది. అమ్మవారిని ఈ నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అలంకరిస్తారు. ఈ నవరాత్రుల్లో దుర్గామాతకు ఎంతో ప్రీతికరమైన 9 రకాల నైవేద్యాలు నివేదిస్తారు. అసలు అమ్మవారికి ఏ నైవేద్యాలంటే ఇష్టమో, అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. అమ్మవారికి మినుములతో చేసిన చిట్టిగారెలంటే చాలా ఇష్టము. మొదటి రోజున అమ్మవారికి చిట్టిగారెలు నైవేద్యంగా పెట్టాలి. Navarathrulu మొదలైనప్పటి నుంచి అమ్మవారు మహిషాసురునితో యుద్ధం చేస్తూ ఉంటుంది. అమ్మవారికి ఆ సమయంలో అలసట రాకుండా ఉండటానికి ఈ 9 రోజుల పాటు రకరకాలైన నైవేద్యాలను పెడుతూ ఉంటారు. ఆ సమయంలో అమ్మవారికి ఎలాంటి అలసట రాకుండా ఉండటానికి మాషచక్రాలు అనే పేరుగాంచిన చిట్టిగారెలను నైవేద్యంగా పెడతారు. రెండో రోజు అమ్మవారికి బియ్యము, పెసరపప్పు, జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి వేసి ఎంతో రుచికరమైన కట్టె పొంగలిని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యాన్ని కూడా అమ్మవారు ఎంతో ఇష్టంగా స్వీకరిస్తారని భక్తుల నమ్మకము. మూడవ రోజు అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. నిత్యం కొలిచే భక్తులకు చల్లని దీవెనలు అందించమంటూ శాంతి రూపాన్ని కోరుకుంటూ అన్నపూర్ణాదేవికి పెరుగుతో చేసిన దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. నాలుగవ రోజు అమ్మవారికి నువ్వులన్నం నైవేద్యంగా పెట్టాలి. ఉప్పు, కారము, నువ్వులు, కొబ్బరి వేసి నువ్వులన్నాన్ని కమ్మగా వండుతారు. 9 రోజులు దుర్గామాత రాక్షసులతో పోరాడి నీరసించకుండా ఉండటానికి నువ్వుల్లో ఉండే విష్ణుశక్తి తోడవ్వాలని ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదిస్తారు.
ఐదవ రోజు అమ్మవారికి చిత్రాన్నము అంటే నిమ్మకాయ పులిహోరను నైవేద్యంగా పెట్టాలి. నిమ్మకాయ కలిపిన పుల్లని పులిహోరను భక్తులే కాదు జగన్మాత కూడా ఎంతో ఇష్టంగా స్వీకరిస్తారు. ఆరవ రోజు అమ్మవారికి గూడాన్నం నైవేద్యంగా సమర్పించాలి. పెసరపప్పు, బియ్యము, ఉడకబెట్టిన బెల్లము, సుగంధ ద్రవ్యాల పొడి, నెయ్యి, ఎండు ఫలాలను వేసి ఈ గూడాన్నాన్ని తయారు చేస్తారు. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదము. ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టే భక్తులు సకల శుభాలు అందించమని కోరుకోవటం జరుగుతుంది. ఏడవ రోజు అమ్మవారికి అప్పాలు నైవేద్యంగా పెట్టాలి. గోధుమ పిండి, బియ్యపిండి, బెల్లము, సుగంధ ద్రవ్యాల పొడి వేసి చేసిన అప్పాలను అమ్మవారికి నివేదిస్తారు. ఈ ప్రసాదము అమ్మవారి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి ఎంతగానో ఇష్టపడతారు. ఎనిమిదవ రోజు అమ్మవారికి శాకాన్నం నైవేద్యంగా నివేదించాలి. 9 రకాల సుగంధ ద్రవ్యాల పొడి, 9 రకాల కూరగాయలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. తొమ్మిదవ రోజు అమ్మవారికి పాయసము నైవేద్యంగా నివేదించాలి. ఖచ్చితంగా ఇవే నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలనే నియమం ఏమీ లేదు. ఎవరి శక్తికి తగిన నైవేద్యాలు వారు సమర్పించవచ్చు. అమ్మవారికి సమర్పించిన ఏ నైవేద్యమైనా సరే భక్తితో మనస్ఫూర్తిగా అమ్మవారికి మనం సమర్పిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఈ నవరాత్రులలో మీకు చేతనైన నైవేద్యాలు చేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేసిన తరువాత ఈ నైవేద్యాలు సమర్పించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందవచ్చు. నవరాత్రులలో ప్రతిరోజు Durgadevi కి ఒక ఎర్రటి మందార పువ్వు సమర్పించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము ఎప్పుడూ మీ కుటుంబంపైనే ఉంటుంది. ఎర్ర మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే ఇంట్లో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. భారతదేశంలో అందరూ చాలా కోలాహలంగా జరుపుకునే పండగ నవరాత్రి ఉత్సవాలు. అమ్మవారికి శాస్త్ర ప్రకారం పూజలు చేసి నైవేద్యాలు సమర్పించటం జరుగుతుంది. ఈ 9 రోజులలో ఇంట్లో కానీ దేవాలయంలో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం గనక వెలిగించినట్లయితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. Durgadevi కి నెయ్యి దీపంతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించవచ్చు. దీపం వెలిగించేటప్పుడు నెయ్యి దీపానికి తెలుపు ఒత్తిని వాడాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించేటప్పుడు నువ్వుల దీపానికి ఎరుపు రంగు ఒత్తి ఉండాలని గుర్తుంచుకోవాలి. దీపపు కుందు ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. దీపము ఎక్కడా కూడా పగిలిపోకూడదు. పూజలో మురికిగా ఉన్న లేదా విరిగిపోయిన దీపాలను వెలిగించటము అశుభంగా చెప్పబడుతుంది. నవరాత్రులలో స్త్రీలు ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు నిద్రలేవాలి. 9 రోజుల పాటు 9 రూపాల్లో దర్శనమిచ్చే అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేయాలి. నవరాత్రుల సమయంలో దశమి తిథి వరకు ప్రతిరోజు అఖండ జ్యోతిని వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ అది సాధ్యం కాకపోతే సాయంత్ర సమయంలో అమ్మవారికి దీపారాధన చేసి హారతి ఇస్తే మంచిది. నవరాత్రుల సమయంలో మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ 9 రోజుల పాటు ఇంట్లో ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఉంటే మంచిది. నవరాత్రుల సమయంలో అమ్మవారికి అనేక రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే ఈ నైవేద్యాలలో పొరపాటున కూడా ఉల్లి కానీ వెల్లుల్లి కానీ వాడకూడదు. నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించుకోవటము, గోళ్లు కత్తిరించుకోవటం లాంటి పనులు చేయకూడదు. ఇలా చేస్తే జన్మజన్మల దరిద్రము మిమ్మల్ని వెంటాడడం జరుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా నవరాత్రుల సమయంలో అమ్మవారికి నైవేద్యాలు కనుక సమర్పించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా మీ కుటుంబం పైన ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.